తూర్పుగోదావరి జిల్లా గోకవరం కంబాల సౌజన్యంతో ఇరుకు వంతెనకు మోక్షం. గోకవరంలో దేవి చౌక్ సెంటర్లో బ్రిటిష్ కాలం నాటి 119 సంవత్సరాల పురాతన ఎస్ ఆకారంలో ఉండే ఇరుకు వంతెన వద్ద ప్రతిరోజు ట్రాఫిక్ నిలిచిపోవడంతో గ్రామస్తులు, వాహనదారులు, ఉద్యోగస్తులు, స్కూలుకు వెళ్లే విద్యార్థులు, చిరు వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న ప్రజల్ని చూసిన బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తన మనుషులను కొత్తపల్లి గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరేలను కలిసి ఇరుకు వంతెన స్థానంలో నూతన వంతెన నిర్మించి ప్రజల ప్రధాన సమస్య ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించాలని వినతి పత్రాన్ని అందజేశారు. వెంటనే ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దీంతో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నూతన వంతెన నిర్మాణం ప్రారంభించి తొందరలో మరో వంతెన నిర్మించాలని కంబాల శ్రీనివాసరావు ప్రజాప్రతినిధులను కోరారు.
లేను కానీ మా రామసేన ఉపాధ్యక్షుడు వరసాల ప్రసాద్ గారు, నానాజీ గారు, నాగా రమేష్ గారు, అలాగే పెద్దాడ వెంకన్నదొర గారు, ఇలా ఎవరైతే రామసేన ప్రముఖులు భారతీయ జనతా పార్టీలో ఉన్న మేము ఎవరైతే ఉన్నాం, భారతీయ జనతా పార్టీలో ఉన్నాం, మేమందరం కలిసి నా తరపు నుంచి మన జ్యోతుల నెహ్రూ గారు, అలాగే కలెక్టర్ గారు, మన ఎంపీ గారు కామరాజుపేట వస్తే మేము ఆ వినతి పత్రం ఎక్కడుందయ్యా, ఆ వినతి పత్రం ఒకటి సమర్పణ ఈ వంతెన ద్వారా ఎంత ఇబ్బంది కలుగుతుంది అనే విషయాన్ని వాళ్ళకి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన మీ దగ్గర ఈ పేపర్ ఉంది ఆల్రెడీ. దీంట్లో ఎమ్మెల్యే గారు దీన్ని జ్యోతి అక్కడికక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది చూసిన కలెక్టర్ గారు కూడా వెంటనే ఎంఆర్ఓ గారికి కూడా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి, అక్కడున్న చెట్లు అవి కొట్టించేయమని చెప్పి ఇమీడియట్గా అక్కడ కలెక్టర్ గారు కూడా అక్కడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మాకు ఎందుకు ఇంత సంతోషంగా ఉందనంటే, ఏదైతే భారతీయ జనతా పార్టీలో ప్రజాబలంతో 30,000 సభ్యత్వాలు ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా నమోదు చేసుకున్న భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, అలాగే నమో యాప్లో 2 లక్షల పాయింట్లు సాధించిన ఘనత సాధించిన భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, ఈ 3 నియోజకవర్గాల్లో ప్రజాదరణ పొందిన భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, అలాగే విశ్వ హిందూ ధర్మపక్ష రామసేన అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా మేమందరూ కూడా మా యొక్క ఆ తేజాన్ని గుర్తించి వెంటనే స్పందించినందుకు మాకు అందరికీ కూడా చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషాన్ని పురస్కరించుకుని మేము మీకు వెంటనే ఈ రోజున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పత్రికా ముఖ ద్వారా ముఖంగా మేము ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారికి, కలెక్టర్ గారికి, అలాగే ఎంపీ గారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ వంతెన చాలా ఇబ్బందికరమైన వంతెన. ఒక్కోసారి కొన్ని గంటల పాటు ట్రాఫిక్ నిలిచిపోయి ప్రజలకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఎంత ఇబ్బంది కలుగుతుందంటే రాజమండ్రి నుంచి మారేడుమిల్లి వాళ్ళ కానీ, ఇప్పుడు అరకు ఇలా వెళ్ళడానికి దగ్గర దారిగా వేయించబడిన హైవే కూడా వచ్చింది కాబట్టి చాలామంది వాహనాలు ఇటువైపు వెళ్తున్నాయి. ఇంత రద్దీ కలిగిన ట్రాఫిక్కి ఆ ఇరుకు వంతెన ఎంత ఇబ్బంది కలిగిస్తుందనంటే గంటల పాటు అక్కడ అంతరాయం కలుగుతుందనంటే చాలా బాధాకరమైన విషయం. అయితే ఇది వరకు దాని మీద స్పందించిన, ఇదివరకు కొంత శాంక్షన్స్ అవి జరిగినాయి, మళ్ళీ ఏదో దాని కోర్టు ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోయినాయి. ఏదైతే కోర్టు ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆ కోర్టు ప్రాబ్లమ్స్ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే దానికి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పి ఫోన్ చేసి మీరు దాని మీద మీరు వెనక్కి తగ్గాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతిస్పందించారని చెప్పి నేను విన్నాను. నేను ఇది మీకు అందరికీ తెలియజేస్తూ గోకవరం ప్రజలకి మేము ఇలాగ భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము ఇచ్చిన ఈ ఏదైతే వినతి పత్రం ఉందో దాని మీద స్పందించిన తీరుని గోకవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి, అన్ని మండలాల వారికి కూడా మంచి శుభవార్త మీకు అందరికీ తెలియజేయడం కోసం చెప్పి ఈ మీటింగ్ చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఇది చాలా శుభప్రదమైన వార్త కాబట్టి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఆ వంతెన, ఇరుకు వంతెన వల్ల ప్రజలకు అది తీసివేసి కొత్త వంతెన వేయడం వల్ల ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, ఎంత ప్రాముఖ్యత పెరుగుతుంది, అందరికీ ఎంత సౌకర్యం కలుగుతుంది, ప్రజా జీవితం ఎంత మెరుగవుతుంది అనే విషయమే చెప్పడం కోసం అని చెప్పని ఈ పత్రికా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల.